గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము మెట్ల కింద బాత్రూమ్లు, తర్వాత ల్యాండింగు, ఇది ఇవన్నీ కూడా ఎలా ఉండాలో మనం తెలుసుకుందాం. ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఇండ్లకు ఒకటే సూత్రము. మనము మెట్ల కింద ఈ క్యాంటీలివర్ బీమ్ ద్వారా మనము మెట్లని ల్యాండింగ్ ఆపడం అనేది ఇప్పుడు వస్తున్న, అంటే గత సంవత్సరం గత పదిహేను సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ ఆగ్నేయ పిల్లర్ నుంచి, ఒకవేళ ఆగ్నేయంలో మెట్లేస్తే ఆగ్నేయ పిల్లర్ నుంచి క్యాంటీలీవర్ బీమ్ అంటే అది గాలిలో ఉంటుంది. అది ఎల్ షేప్లో బీము స్లాబ్ నుంచి డైరెక్ట్గా మనకు ల్యాండింగ్ ఎంతవరకు అయితే మధ్యన ఉందో మిడిల్ పాయింట్, ఆ మిడిల్ పాయింట్ నుంచి ఇక్కడ ముందుకి తూర్పు వైపు వచ్చి వస్తుంది. ఇది దీని మీదికి ఈ యొక్క ల్యాండింగ్ అనేది, మెట్ల యొక్క ల్యాండింగ్ అనేది ఆపాల్సి ఉంటుంది. చాలామంది పొరబడి ఏం చేస్తున్నారు, ఇక్కడ ఆగ్నేయ మూలలు కూడా మరొక చిన్న పిల్లర్, అంటే మామూలుగా అది ఆపడానికి అని చెప్పేసి చేసే ప్రయత్నంలో ఆగ్నేయాన్ని పెంచుకుంటున్నారు. తూర్పు ఆగ్నేయ భాగము ఆల్వేస్ యజమానిని హీనపరుస్తుంది, అంటే అతన్ని నిర్వీర్యపరుస్తుంది. టాలెంట్ ఉన్నా కూడా జీరో చేసే శక్తి కేవలము ఆగ్నేయ భాగానికి ఉంది. ఎందుకంటే ఈ ఆగ్నేయ భాగము తూర్పుతో కలిసి ఉంది. ఈ తూర్పు భాగంలో మూడు ప్రాంతాలు ఏవేవి? ఈశాన్యము, తూర్పు, ఆగ్నేయము. ఈ ఈశాన్యము తూర్పు ఒకవేళ కుదురుకొని మంచిగా ఉన్నట్లయితే, ఎలాంటి సమస్య లేకుండా ఉన్నట్లయితే అతని యొక్క కీర్తి ప్రతిష్ట ఇనుమండిస్తుంది, సక్సెస్ బాటలో నడుస్తుంటాడు. ఆగ్నేయ భాగము వచ్చిన తర్వాత ఈ ఆగ్నేయ భాగము తూర్పు భాగంతో కలిసి ఉంది కాబట్టి ఈ ఆగ్నేయ భాగము పురుషుణ్ణి దీర్ఘ వ్యాధిగ్రస్తుని చేస్తుంది. ఎవరైతే మెడికల్ పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరూ కూడా ఆగ్నేయ ప్రాంతంలో తిరగడము, ఆగ్నేయము గుంత, ఆగ్నేయంలో బాత్రూము, తర్వాత ఆగ్నేయము కప్పు వేయుట. కప్పు అంటే మెట్ల మీద వర్షం రాకుండా కోసం మనం వేసే ఆ ప్రయత్నం, రేకులు కానీ స్లాబ్ కానీ వేస్తుంటారు. ఈ క్యాంటీలీవర్ బీమ్ అనేది ఖచ్చితంగా ఇక్కడ ఈ ఆగ్నేయ పిల్లర్ నుంచే రావాలి. చాలామంది కొంతమంది ఇక్కడ వైపు కొంత కొంత లాగుతున్నారు, ఈ పిల్లర్, ఈ సెంటర్ పిల్లర్ నుంచి లాగుతున్నారు. అంత అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ వచ్చే దక్షిణ ఆగ్నేయ శుభ ద్వారము రాదు, ప్లస్ కిటికీ కూడా మనం పెట్టడానికి వీలు లేదు. తర్వాత ఏమవుతుంది, ఇంత లాంగ్ చేయడం వలన మీకు ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది. అదే అంటే ఇది అనవసర ఖర్చు అనమాట, ఇది అనవసరంగా చేసే ఖర్చు. తర్వాత మనము ఇదే ఈ అనవసర ఖర్చు ఎందుకంటున్నామంటే ఇది మనకు నైన్ ఇంచ్ బై ట్వెల్వ్ ఉంటుంది బీము. దాంట్లో మనము ఫోర్ ఇంచ్ వాళ్ళే కట్టినప్పుడు దాదాపు ఫైవ్ ఇంచెస్ బయటికి ఎక్స్పోజ్ అవుతుంది, అంటే బయటికి కనిపిస్తుంది అది. దానిని అంత నైన్ ఇంచ్ వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు.
Four inch wall is enough. ఎందుకంటే ఫోర్ ఇంచ్ వాల్కి అక్కడ ఒక పావు ఇంచు, ఇక్కడ ఒక పావు ఇంచు, లేదా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు, ఇవన్నీ కలిపి మనకు ఆరు అంగుళాల గోడ అవుతుంది. అది అంతకన్నా లావుగా మందంగా అవసరం లేదు. సో చాలామంది ఏమంటారంటే నిమ్ము వస్తుంది అంటే వాటర్ లోపలికి వస్తుంది అనేది. వాటర్ ఎప్పుడు ఎప్పుడు వస్తుందంటే మనము ఏదైనా విషయం కోసము ఈ యొక్క మేకులు కొట్టినప్పుడు ఆ మేకులు రంధ్రాల నుండి వర్షము ధారాళంగా ఒకవేళ టూ త్రీ డేస్ వర్షం వచ్చినప్పుడు ఆ మేకుల కొట్టిన ప్రాంతం నుంచి ఆ సందు నుంచి లోపలికి ఒకటి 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 డ్రాప్ వచ్చి అప్పుడు ఈ గోడ పచ్చిగా నిమ్ముగా అంటే రకరకాలుగా పిలుస్తున్నారు, ఆ విధంగా తయారవుతుంది. కానీ ఒకవేళ మీరు ఎలాంటి మేకులు కొట్టకుండా క్రాకులు లేకుండా చూసుకున్నట్లయితే ఈ గోడ అనేది ఎనఫ్. సో కాబట్టి ఇది మనము క్యాంటిలీవర్ బీమ్ మీద మనము ఆపుతున్నాం. ఒకవేళ ఇక్కడ ఈ చివరిలో లో మనం ఒక పిల్లర్ బయటకి ఇచ్చాము, దీనిని సరిచేయాలంటే ఏం చేయాలి? దీనిని సరిచేయాలంటే ఇక్కడ మధ్యన ఒక పిల్లరు, తర్వాత ఈ పిల్లర్ వేయాలి. అయితే ఇది కట్టిన ఇంటికి చేసే ప్రయత్నంలో ఏమవుతుందంటే పడమర ఖాళీ స్థలం అయ్యి ఈ ప్రమాదాలకు ఆస్కారం కలిగిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనకు ఈ మెట్ల తర్వాత ఉన్న రెండు అడుగులు సపోజ్ ఉంది, ఇక్కడ మనకు మూడు అడుగులు ఉంది. అప్పుడు ఏమవుతుంది? తూర్పు తగ్గింది, పడమర హెచ్చైపోయింది. అప్పుడు దీనికి ఈ కేవలము ఒకటి ఒకటిన్నర అడుగు ఒకవేళ స్లాబ్ పెంచాలన్నా కూడా సాధ్యం కాదు, పెద్ద ప్రాసెస్ అన్నమాట. అందుకోసమే ప్లాన్ తీసుకునే ముందు మార్పు చేయకుండా, చేయని అవసరం రాకుండా చేసే మీ యొక్క పని చాలా గొప్ప పని. అంటే మీరు ప్లానర్ని అడగడము, తర్వాత మంచి ప్లానర్ని ఎంచుకోవడం ద్వారా ఇలాంటి తలనొప్పులు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పెంచాలి, తర్వాత ఈ కాలమ్స్ అన్ని కట్టాలి, తర్వాత ఇక్కడ స్లాబ్ పెంచాలంటే అయ్యే పని కాదు. కాబట్టి ఈ ఈ మార్పునంతా కూడా ఈ మెట్ల కింద ఉన్న, ఒకవేళ మెట్ల కింద ఈ మెట్లు తర్వాత పెరిగే చేసే ప్రయత్నంలో మనకు చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఒకవేళ మెట్ల కింద బాత్రూమ్ ఉంది ఉన్నా కూడా ఈ ఈ యొక్క పాయింట్ అనేది మిస్టేక్ అవుతుంది. అంటే మెట్ల కింద బాత్రూమ్ ఉండడం ద్వారా మరొక ఆగ్నేయం పెరుగుతుంది. ఇక్కడ పిల్లర్ ద్వారా ఒక ఆగ్నేయం పెరిగింది, మెట్ల ఈ రూమ్ ద్వారా అది బాత్రూమ్ కానివ్వండి, లేదంటే మీరు యానిమల్స్ కోసం కానీ, లేకుంటే ధాన్యం కోసం కానీ, లేకుంటే స్టోర్గా కానీ పెట్టుకుంటున్నారు చాలామంది. ఇలాంటి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ పూర్తిగా తూర్పు ఆగ్నేయము మూతబడి అనేక ప్రమాదాలకు ఆస్కారం అవుతుంది. ఇక్కడ కొ అంతేకాకుండా ఈ మెట్ల మీద ఇంటిలో ఈ మెట్ల మీద వర్షపు నీరు రాకుండా ఉండడానికి చేసే ప్రయత్నంలో ఈ మెట్ల మీద కప్పు వేస్తున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నైరుతిలో ఎలాంటి గది లేనప్పుడు ఇక్కడ వేయడం వలన ఈ విధమైన మనకు మెట్ల మీద కప్పు అనేది ఈ విధంగా వస్తుంది. ఒకవేళ ట్యాంక్ పెట్టినా కూడా మనకు అది కొద్దిగానే డౌన్లో ఉంటుంది కాబట్టి ఈ సిస్టమ్ అనేది తూర్పు ఎత్తయింది, ఇది పడమర డౌన్ కావడం వల్ల అనేక సమస్యలు, ప్రమాదాలు జరిగేందుకు ఆస్కారం ఉంది.